హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఇదిగో శతాక్షికి శనివారం కదా హాలిడేస్ ఇచ్చారు. వర్క్ ఇప్పుడు పొద్దున్నుండి చేస్తూ ఉండింది. నేను కూడా వర్క్ చేస్తా ఉన్నా, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాం. సాయంత్రం అయింది కదా, ఇల్లంతా బోర్గా ఒక వరస్ట్ వాతావరణం క్రియేట్ అవ్వకూడదని చెప్పేసి ఇక సాయంత్రం పూట ఏదైనా తినాలి కాబట్టి పిల్లలకి బోర్ కొట్టకుండా చిన్న చిన్న పార్టీలు చేసుకోవాలనుకున్న ఇళ్లలో మీరు ఎప్పుడైనా సరే ఇలా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మనం డైట్లో ఉన్నాం కాబట్టి ఒక కేజీ మాత్రమే తీసుకొచ్చా. నాలుగు లెగ్ పీసులు ఇవి. నాలుగు లెగ్ పీసులు ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసి ఇలా కలిపి ఒక రెండు మూడు గంటల టైం ఉంటే ఇలా కలిపి పెట్టుకొని సాయంత్రం పూట పార్టీ చేసుకుంటా ఉంటే పొయ్యిలో కాస్తాను, ఇది బాగుంటుంది. ఓకే చూడండి, దీంతో పాటు కీరా సలాడ్, ఉల్లిపాయ టమాటా అవన్నీ వేసి సలాడ్ చేసుకుని కట్టెల పొయ్యి మీద కాలుస్తాను పుల్లలకు గుచ్చి. ఓకే, ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి. అందరికీ సాయంత్రం పూట వీకెండ్ ఎప్పుడు పెడతాను ఇది అది.
Happy weekend.
ఫ్రెండ్స్ ఇదిగోండి కూర చూడండి, not chicken ఇది, not chicken curry, gongura not chicken వేసి కర్రీ, not chicken sherwa curry, మళ్ళీ మిల్ మేకర్ రైస్, ఇవన్నీ చేస్తున్నాను అంతే కదా. ఎగ్ స్పైసీ ఎగ్ ఫ్రై. ఇదిగోండి చూడండి కూర ఎంత బాగుందో జ్యూసీ జ్యూసీగా. దుక్కి కోడి అండి ఇది. ఐదు కేజీల కోడిని కట్ చేయించి రెండు కేజీల కూర వండుతున్నాను అనమాట. ఫుల్ వీడియో యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. అమ్మ కూర కారం, ఇది నేను తయారు చేసిన కారం అనమాట. నచ్చిన వాళ్ళు పర్చేస్ చేయండి. కేజీ ప్యాకెట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇది half K G packet four hundred rupees ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. కేజీకైనా అర్ధ కేజీకైనా ఒకే కొరియర్ ఛార్జెస్ అండి. మీకు విదేశాలకు కూడా కొరియర్ అనేది చేస్తాము. ఈ కారంలో మీకు జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేసి చేసిన అమ్మ కూర కారం. ఇందులో మీరు చెక్క లవంగాలు కానీ అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ మిగతా ఏ పేస్ట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమందికి గ్యాస్ అని చెప్పేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ అసలు వాడరు, చెక్క లవంగాలు అస్సలు వాడరు. అలాంటి వాళ్ళు ఇది వేసుకొని మీరు చికెన్ కానీ మటన్ కానీ చేపల పులుసు కానీ వండుకుంటే పక్కా ఇంట్లో ఒక సువాసన, అద్భుతమైన టేస్ట్. ఇది నా ఓన్గా నేను సంవత్సరాలు సంవత్సరాలు వండి మా అమ్మ చేస్తే మా అమ్మ దగ్గర నుంచి తిని నా ఎక్స్పీరియన్స్ అంతా గుమ్మరిచ్చి తయారు చేసిన అమ్మ కూరకారం.